వాళ్ళ మాకు మర్యాదకు భంగం కలిగించింది చాలా అసహమైన పోస్టులు కూడా ఇతను పెట్టడం జరిగింది దీని మీద కేసులో ఇతను ఇంకొక ఇద్దరు ముగ్గురు వేరే ఊరు ఇంకా ముగ్గురు ఉన్నారు వాళ్ళు కూడా త్వరలో పట్టుకుంటాము దీని గురించి నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా గుంటూరు ప్రజలకు కానీ ఈ సోషల్ మీడియా ఉపయోగించే వాళ్ళకు కానీ ఆల్రెడీ అది అధికారి డీజీ గారు ఎస్పీ గారు ఉత్తర్వులు ఇచ్చినారు సోషల్ మీడియాని మీరు మీకు ఉపయోగపడి పోస్టులు చేసి చూసుకోవడానికి షేర్ తీసుకుని ఉపయోగించండి అంతేగాని వేరే వ్యక్తికి భంగం కలిగి వాళ్ళ మర్యాదకు భంగం కలిగించే విధంగా పోస్టు పెట్టకూడదు అట్లా పోస్టులు పెట్టినట్టయితే మీ మీద చర్యలు తీసుకోవడం చట్టపరం చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆల్రెడీ హెచ్చరించున్నారు అయినా కానీ ప్రైమ్ మినిస్టర్ మీద సీఎం మీద ఇట్లా మీరు కానీ పెట్టుకుంటే ఆల్రెడీ మీ సోషల్ మీడియాని ఐటీ కోర్ టీమ్ వాచ్ చేయడం జరుగుతుంది వాచ్ చేసినప్పుడు మీరు పెట్టిన పోస్టులు కానీ ఎవరి మర్యాద కానీ భంగం కలిగించినట్టయితే మీ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా పోయి ఈ వాట్సాప్ని కానీ ఈ సోషల్ మీడియా గ్రూప్స్ కానీ మీరు ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోండి వేరే వ్యక్తి మర్యాద కానీ భంగం కలిగించుకోవాలంటైతే మీ మీద కేసు నమోదు చేయబడితే మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టు పంపించడం జరుగుతుంది